ఏదెను తోటల నుంచి దేవుని మీద తిరుగుబాటు ప్రారంభమైంది. అయితే తిరుగుబాటు చేయకుండా ఉండాలంటే, దేవుడు చెప్పింది చెప్పినట్టుగా మనం చెయ్యాలంటే పరిశుద్ధాత్మ కావాలండి. పరిశుద్ధాత్మ లేకుండా ఎవరు కూడా వాక్య ప్రకారంగా నడవలేరు. నేను నడుస్తున్నాను కదా, నేను వెళ్తున్నాను కదా, ఆజ్ఞలు బట్టి నేను ముందుకు వెళ్తున్నాను కదా అంటే అది కొంతవరకు నడవగలుగుతావేమో, తర్వాత నువ్వు పడిపోతావు. పరిపూర్ణంగా దేవుడు చెప్పింది చెప్పినట్టుగా మనం చెయ్యాలంటే పరిశుద్ధాత్మకు అవసరం. అందుకే దేవుడు అన్నాడు, నా ఆత్మ లేకుండా, నా ఆత్మ లేని వాడు నావాడు కాదన్నాడు. అంటే దేవునికి మనిషికి సంబంధం ఉండాలంటే పరిశుద్ధాత్మ ఉండాలి. పరిశుద్ధాత్మను బట్టి దేవునికి మనకి సన్నిహిత సంబంధం ఉంటది. ఈ సన్నిహిత సంబంధాన్ని బట్టి వాక్యము ఆత్మ మనలో ఉండి నెరవేర్చేటట్లుగా చేస్తారు. అందుకే పరిశుద్ధాత్మ లేకుండా చర్చికి వచ్చిన వేస్టే, పరిశుద్ధాత్మ లేకుండా కానుకలు ఇచ్చిన వేస్టే, పరిశుద్ధాత్మ లేకుండా ప్రార్థన చేసిన వేస్టే, పరిశుద్ధాత్మ లేకుండా పాటలు పాడిన వేస్టే, పరిశుద్ధాత్మ లేకుండా ఇక్కడ బోధించిన వేస్టే, పరిశుద్ధాత్మ లేకుండా ఏ కార్యక్రమం నువ్వు చేసినా దేవుని సంఘంలో అది విగ్రహారాధనతో సమానం.
Yes, sir.
ఆమేన్, హల్లెలూయా.
Amen. Hallelujah.
ఆత్మ లేకుండా మనం ఏ కార్యక్రమం కూడా చేసినా అది వ్యభిచారము, విగ్రహారాధన సమానం అన్నాడు ప్రవక్త బైబిల్లో. అంటే మనము దేవునిని ఆరాధించాలంటే ఆత్మ ద్వారా ఆరాధించాలి. అందుకే పౌలు గారు అన్నాడు ఓ మాట, నేను పాట పాడినా ఆత్మలో పాడతాను అన్నాడు, నేను ప్రార్థించినా ఆత్మలో ప్రార్థిస్తాను అన్నాడు. హల్లెలూయా. అంటే ఆత్మ లేకుండా మనము ఏది చేసినా అది విగ్రహారాధన.
Yes, sir.
మనం క్రైస్తవులమై ఉండొచ్చు, దేవుని పిల్లలమై ఉండొచ్చు, దేవుణ్ణి ఎరిగిన వారి బైబిల్ చదువుతూ ఉండొచ్చు, దేవుని సంఘానికి వెళ్తూ ఉండొచ్చు, కానీ ఆత్మ లేకపోతే మనము ఒక విగ్రహారాధికులము. హల్లెలూయా. విగ్రహారాధకైన దేవుడు క్షమాపణ ఇస్తాడేమో కానీ ఆత్మ లేకుండా దేవుని సన్నిధిలో ఆరాధించే వాళ్ళు క్షమాపణ లేదు. అందుకే యేసుక్రీస్తు మాట అన్నాడు, శరీరం ధరించి భూమి మీదకి వచ్చి వాళ్ళు బహు అద్భుతంగా ఆరాధన చేస్తున్నారు చర్చిలోకి వెళ్ళి. యేసుక్రీస్తు బయట ఉండి అంటున్నాడు, వీళ్ళు నన్ను పెదవులతో ఆరాధిస్తున్నారు కానీ వీళ్ళ హృదయం నాకు చాలా దూరంగా ఉందన్నాడు. పెదవులపైన ఆరాధన చేసిన వ్యర్థమది. అంటే ఆత్మ లేకుండా చేసే ప్రార్థన పెదవులపైన ఆరాధన. అంటే ఒక మనిషి ముఖం మీద పొగుడుతా చూడండి, లోన కక్షలు పెట్టుకుని మనిషి ముఖం మీద పొగుడుతా చూడండి చాలా మంది, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు చాలా అది ఇది అని చాలా అతన్ని పొగుడుతారు, అలాగా నుంచి ఎక్కించేస్తారు. చాలా మంది అంటారు కదా, మొలం చెట్టు ఎక్కించేయరా బాబు అని అంటారు కదా, నన్ను మొలం చెట్టు ఎక్కించరా బాబు అంటారు. అంటే ఏంటది? పొగిడేస్తున్నాడు అని బాగా పొగిడి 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 ఆ మొలం చెట్టు అంత ఎక్కిస్తాడు. అది ఆ మొలం చెట్టు ఎలా ఉంటుంది? నువ్వు అల్పంగా ఉంటుంది.
లెగుతాడు లెగుతాడు లెగుతాడు, పడిన ఇరుగుతుంది, కింద పడతాడు.
Yes sir.
అంటే పొగుడుదల అలా ఉంటది అనమాట. అంటే లోపల పగ పెట్టుకుని బయట ముఖ స్తుతి చేస్తారు చాలా మంది. అలాగే దేవుని సన్నిధిలోకి వచ్చి చాలా మంది దేవుణ్ణి అలా ముఖస్తుతి చేస్తారు. నువ్వే నా దైవం ప్రభువా, నువ్వే నా దేవుడు, నువ్వే నా నడక, నువ్వే నా పడక, నువ్వే నా తిండి, నువ్వే నా కోట, నా కొండ, నా కోట అని అన్ని ఎక్కలేని పలుకుని నేను పలుకుతారు. కానీ వాళ్ళ హృదయాలలో మాత్రం దేవుడు లేడు.
దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే అది వ్యర్థమైన ఆరాధన అన్నమాట.
Yes sir.
ఇశ్రాయేలీయులు కూడా అలాగే వ్యర్థమైన ఆరాధన చేశారు, కానీ దేవుడు నిజంగా వాళ్ళ హృదయాల్లో పెట్టుకోలేదు. హల్లెలూయా. అయితే మనము యథార్థముగా దేవుని ఆరాధించాలంటే, యథార్థంగా దేవుని సన్నిధిలో మొరపెట్టాలంటే, యథార్థంగా దేవునికి మనకి సన్నిహిత సంబంధం ఏర్పడాలంటే ఏం కావాలండి? ఏం కావాలి? మీరు అందరూ చెప్పాలి నాకు.
పరిశుద్ధాత్మ.
ఏం కావాలి?
పరిశుద్ధాత్మ కావాలి.
అందరూ చెప్పాలి నాకు.
పరిశుద్ధాత్మ కావాలి.
అదనమాట. దేవుణ్ణి ఆరాధించే ఒకే ఒక మార్గం, దేవుడు మనకు సన్నిహిత సంబంధం ఉండే ఒకే ఒక మార్గం పరిశుద్ధాత్మ అయి ఉన్నది. ఒక సంఘం కాదు, ఒక పాస్టర్ కాదు, ఒక బిషప్ కాదు, లేకపోతే ఏది కాదండి. ఏ మనిషి నిన్ను పరలోకం తీసుకెళ్ళడు, ఏ మనిషి నిన్ను మంచివాడిగా మార్చలేడు, ఏ మనిషి నిన్ను ఒక మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తిగా మార్చలేడు. హల్లెలూయా. నిన్ను మార్చేది ఏమిటంటే పరిశుద్ధాత్మ అయి ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను మార్చేది పరిశుద్ధాత్మ, నీతో మాట్లాడి నిన్ను పరిశుద్ధుడిగా మార్చేది పరిశుద్ధాత్మ, నిన్ను మధ్యాకాశం తీసుకెళ్లేది పరిశుద్ధాత్మ.
ఎస్.
దేవుడికి మనకి సన్నిహిత సంబంధం ఉండేది పరిశుద్ధాత్మ ద్వారా.
పరిశుద్ధాత్మ. Yes amen.
మర్చిపోకండి, ఇది చాలా మైండ్లో చాలా గుర్తుపెట్టుకోండి. అందుకే దేవుడు బైబిల్లో చెప్పాడు, దేవుని కుమారులందరూ కూడా, దేవుని కుమార్తెలందరూ కూడా, ఎందరైతే దేవుని కుమారులు కుమార్తెలు అనబడతారో వాళ్ళందరూ కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడతారట.
Yes sir.
ఏ ఆత్మ చేత అండి?
దేవుని ఆత్మ.
అంటే దేవుని ఆత్మ నీలో ఉంటే దేవుని వాక్య ప్రకారంగా నువ్వు నడుస్తావు. ఒకవేళ దేవుని ఆత్మ నీలో లేకపోతే నువ్వు వ్యర్థమైన ఆరాధన చేస్తావు తప్ప, నీ పాటలన్నీ ప్రజలకు వినిపించడానికి చేస్తావు తప్ప, నీ సోకులన్నీ సంఘాలకు చూపించడానికి చేస్తావు తప్ప, ఏ మాత్రం కూడా ఉపయోగం లేని కార్యం అది.
Yes sir.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే పరిశుద్ధాత్మ చాలా అవసరం. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వడానికే, ఇప్పుడు పరిశుద్ధాత్మ మనలో ఉంటేనే దేవుడి మీద తిరుగుబాటు మాంతాం. లేకపోతే దేవుడి మీద తిరుగుబాటు అంటే ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు? దేవుని ఆరాధించి సన్నిధిలోకి వచ్చి ఆరాధిస్తారు.
ఆయన ఏం మాట్లాడుతూ పాస్టర్ ద్వారా వాక్యం మాట్లాడతాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేస్తారంటే పాస్టర్ చెప్పిన వాక్యం అంతా కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు మర్చిపోయి అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు వాళ్ళ పరిస్థితులు బట్టి, కుటుంబ పరిస్థితులు బట్టి నడిచేస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళేసరికి దేవుడు వాక్యం మర్చిపోతారు. ఇంటికి వెళ్ళేసరికి నేను ఉండకూడదు, అబద్ధం ఆడకూడదు అంటే అబద్ధం ఆడే సమయం వచ్చినప్పుడు అబద్ధం ఆడతారు, మోసం చేయ సమయం వచ్చినప్పుడు మోసం చేస్తారు, అన్ని రకాల కార్యాలు చేయాల్సింది చేసేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు చెయ్యాలని కాదు, కానీ ఆ సమయం ఆ విధంగా చేయించేట్లుగా చేస్తుంది.
Yes, sir.
ఎంతమందికి అర్థమైందన్నమాట?
Amen.
ఎవరో పాపం చెయ్యాలని చేయరండి, పాపం ఎవరు చెయ్యాలని చేయరు.
Yes, sir.
ఆ సమయంలో దెయ్యం ఆ విధంగా ప్రేరేపించడం ద్వారా ఆ పనిని చేస్తారు. వ్యభిచారం చేయడమన్నా, దొంగతనం చేయడమన్నా, తాగడమైనా, మోసం చేయడమన్నా, అబద్ధమాడటమైనా, ఏదైనా సరే ఆ సమయంలో ప్రేరేపించబడిన దాన్ని బట్టి చేస్తూ ఉంటారు. హల్లెలూయా.
Hallelujah.
ఎవరు స్వతహాగా నేను పాపం చెయ్యాలి అని ప్రేరేపణ తెలరు. ఆ సమయంలో దెయ్యం ప్రేరేపిస్తారు. నువ్వు ఇలా చేయి అంటే చేయాల్సిందే, నువ్వు ఇలా ఉండు అని ఉండాల్సిందే, నువ్వు అలా ఆ విధంగా మాట్లాడంటే మాట్లాడాల్సిందే. అంటే లోపల ఉన్న సాతాను నిన్ను ఆ విధంగా ప్రేరేపించేస్తా ఉంది. సన్నిధిలోకి వచ్చి ఇలా చేయకూడదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఇంటికి వెళ్ళేసరికి నీ ప్రభావం మారిపోతుంది, ఇంటికి వెళ్ళేసరికి నీ పరిస్థితులు మారిపోతాయి, ఇంటికి వెళ్ళేసరికి నీ ఆలోచనలు మారిపోతాయి, ఇంటికి వెళ్ళేసరికి నీ తలంపులు మారిపోతాయి. నీవేదైనా మాట్లాడుతూ ఉంటే మారుతూ ఉంటే ఆ యొక్క శరీరానుకూలమైన పరిస్థితులను బట్టి శరీర కార్యాలు చేయడానికి ప్రారంభిస్తాం. హల్లెలూయా. ఎందుకని? పరిశుద్ధాత్మ లేని కారణాన్ని బట్టి. నువ్వు పరిశుద్ధాత్మ ఉన్నదనుకోండి, దేవుని సన్నిధిలోనూ ఎలా ఉన్నావో నువ్వు ఇంటి దగ్గర కూడా అలాగే ఉంటావు, నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉంటావు, నువ్వు సమాజంలోకి వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉంటావు. దేవుడికి ఒక బోర్డు ఉంది. ఆ బోర్డు ఏంటంటే దేవుడు నిన్న నేడు నిరంతరము ఆయన మారడు,
నిరంతరం ఏకరీతిగా Yes, sir.
ఆయన మారడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడంటే ఆయన నిరంతరము కూడా చర్చిలో ఎలా ఉన్నావో ఇంటి దగ్గర ఎలా ఉంటావు, సమాజంలో ఎలా ఉంటావు, ప్రతి చోట కూడా నువ్వు దేవుణ్ణి ప్రత్యక్షపరుస్తావు ఆత్మ ద్వారా. ఆయన మారడు. నువ్వు చర్చిలో నిన్ను ఒకలాగా ఉంచి ఇంటి దగ్గర ఇంకోలా ఉంచడం, సమాజంలో ఇంకోలా ఉంచడం, అన్ని పరిస్థితులు కూడా రకరకాలుగా నిన్ను మార్చడం. ఒకవేళ పరిశుద్ధాత్మ నీలో ఉంటే ప్రతి చోట కూడా ఆయన ఎలాగైతే నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడో అలాగే నువ్వు కూడా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానే ఉంటావు. హల్లెలూయా.
Hallelujah.
పరిశుద్ధాత్మ ఉంటే ఆ విధంగా ఉంటారు. అంటే దేవుని మీద మనం తిరుగుబాటు చేస్తున్నామంటే, వాక్యాన్ని మనం నెరవేర్చట్లేదంటే, దేవుడు చెప్పింది చెప్పినట్టుగా మనం చేయట్లేదంటే కారణం పరిశుద్ధాత్మ లేదు అని అర్థం. హల్లెలూయా. అయితే ఈ తిరుగుబాటు మార్పడానికి, పాప నివారణ చేయడానికి, దోషం నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయడానికి, యుగాంతం వరకు ఉంటున్నట్టు నీతిని బయలుపరచడానికి, దర్శనాన్ని ప్రవచనాన్ని ముద్రించడానికి, అతి పరిశుద్ధ స్థలాన్ని అభిషేకించడానికి దేవుడు మెస్సయ్యగా వస్తా ఉన్నాడు.
Yes, sir.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు మెస్సీగా వస్తున్నాడు. ఇప్పుడు మెస్సీగా పరిశుద్ధాత్మగా నీ హృదయంలోకి వస్తేనే నీకు ఈ కార్యాలు జరుగుతాయి. దేవుని మీద తిరుగుబాటు మారుతావు, పాప నివారణ జరుగుతుంది, నీలో ఉన్న దోషమంతా కడగబడుతుంది. తరువాత నీలో ఉన్న నీతి, ఏ నీతి? నీ సొంత నీతి కాదు. చాలా మంది స్వనీతిని బయలుపరుస్తారు, సొంత నీతిని బయలుపరుస్తారు. వాళ్ళకు వాళ్ళే నీతిమంతులు అయిపోతారు, వాళ్ళకు వాళ్ళే నీతిని కనపరుస్తారు. అందుచేత నీ సొంత నీతి ఎప్పుడు పనికిరాదు. పౌలు గారు అన్నాడు, నా నీతి పెంటతో సమానం అన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు పరిశుద్ధాత్మ నీలోకి వచ్చినప్పుడు నీ నీతి పనిచేయదు, నీ నీతి పనిచేయదు, పరిశుద్ధాత్మ యొక్క నీతి పనిచేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుడు అన్నాడు, నా నీతే వస్త్రముగా మారింది అన్నాడు. ఏ వస్త్రము? తీయోపని వస్త్రముగా మారింది. అంటే నీలో ఉన్న పరిశుద్ధాత్మ యొక్క నీతి ఉంటే ఆ నీతి నిన్ను పరిశుద్ధాత్మ వస్త్రముగా మార్చినట్టుగా నీ హృదయంలో ప్రేరేపిస్తారు. అయితే ఈ నీతిని నీలో రావాలంటే పరిశుద్ధాత్మ పొందుకోవాలి, దర్శనాలు నీకు రావాలి, నువ్వు ప్రవచించాలి. ఇవన్నీ కూడా నీలో జరగాలంటే ఏముండాలి? నీలో పరిశుద్ధాత్మ ఉండాలి.
పరిశుద్ధాత్మ నీతో.
ఇప్పుడు పరిశుద్ధాత్మ నీలోకి రావడానికే దేవుడు మెస్సేగా నిన్ను వ్యక్తిగతంగా కలుసుకుంటాడు. ఎంతమందికి అర్థమైందన్నమాట? నువ్వు ఏ సంఘంలోకి వెళ్ళి ఏ బిషప్ని కలిసినా, లేకపోతే బెంగళూరు వెళ్ళి సామ్యూల్ పాండే గారిని కలిసినా, లేకపోతే బెల్లంకొండ సునీల్ గారిని, ఏం పేరు ప్రవీణ్ గారిని కలిసినా, లేకపోతే రాజమండ్రి జాన్ వెస్లీ గారిని కలిసినా, లేకపోతే ఆ యొక్క తమిళనాడు వెళ్ళి దినాకర్ని కలిసినా, ఎవరిని కలిసినా నీకు పరిశుద్ధాత్మ రాదు.
No sir.
లేకపోతే పెద్ద పెద్ద సేవకులు అనబడిన వాళ్ళకి అందరు కలిసినా, బిషప్లు అనబడిన వాళ్ళని కలిసినా, లేకపోతే రోమెల్ పోపుని కలిసినా సరే నీకు పరిశుద్ధాత్మ రాదు.
No sir.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు పరిశుద్ధాత్మ కావాలంటే నువ్వు మెస్సీని కలుసుకోవాలి.
Amen. Hallelujah.
ఎంతమందికి అర్థమైంది అన్నమాట?
Amen.
ఆమేన్.
ఎవరిని కలవాలండి?
పరిశుద్ధాత్మ
మెస్సీని కలుసుకోవాలి. మెస్సయ్య ఎవరంటే ఆయన శరీరం ధరించిన మనుషుడు.
Amen.
Messiah అంటే అర్థం ఏంటండి?
ఆయన శరీరం
దేవుడు శరీరంలోకి వచ్చాడు అనమాట. మెస్సీ అంటే అర్థం ఏంటంటే దేవుడు శరీరధారి అయ్యాడు. దేవుడు శరీరధారి అయ్యాడని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళలో పరిశుద్ధాత్మ ఉంటారు.
Amen. Hallelujah.
హల్లెలూయా. చూడండి ఒకసారి ఒక లేఖనం చదువుదాం. 1వ యోహాను పత్రిక 4 అధ్యాయము, 1వ యోహాను పత్రిక 4 అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
ప్రియులారా, అనేకులైన అబద్ధ
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవర్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు.
లోకంలోనికి బయలువెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను
కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుకొనుడి.
నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి అయి
యేసు క్రీస్తు శరీరధారి అయి వచ్చేనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అదనమాట.
వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు క్రీస్తు శరీరధారి అయి వచ్చేనని అంటే దేవుడు శరీరంలోకి వచ్చాడని, ఆయన మానవ శరీరంలోకి వచ్చాడని, భూమి మీద ఆయనకు వచ్చాడని ఏ ఆత్మ అయితే నమ్ముతుందో ఆ ఆత్మ దేవుని సంబంధమైంది. యోహాను ఏం చెప్తున్నాడంటే అబద్ధపు ఆత్మ, అబద్ధపు ప్రవర్తనను మీరు గుర్తించండి. అబద్ధపు ఆత్మను, అబద్ధ సంఘాన్ని, అబద్ధ ప్రవర్తన మీరు గుర్తించండి. అదేమంటే ఆ అబద్ధపు ఆత్మ ఏమిటంటే యేసు క్రీస్తు శరీరధారి వచ్చినని ఆ అబద్ధపు ఆత్మ ఒప్పుకోదు.
ఆమేన్.
హల్లెలూయా.
Hallelujah.
ఏమంటదండి? దేవుడు శరీరధారి అయ్యాడని, ఆయన శరీరంలో భూమి మీదకి వచ్చాడని అబద్ధపు ఆత్మ ఒప్పుకోదు. ఎవరు వింటున్నారా?
Yes, sir.
అందరూ ఇక్కడే ఉన్నారు కదండి, మనసులో అందరూ ఇక్కడ పెట్టండి.
Yes, amen. Yes, sir.
Lucifer ఆత్మ ఏం చేసిందంటే దేవుణ్ణి మూడు భాగాలు చేసింది. దేవుణ్ణి మూడు ముక్కలు చేసింది. దేవుణ్ణి మూడు ముక్కలు చేసి ముగ్గురు మనుషులకి చెప్తా ఉంది. లూసిఫర్ ఆత్మ ముగ్గురు మనుషులకి చెప్తుంది దేవుణ్ణి. పైన దేవుడు ఉన్నాడు, కిందకో దేవుడు వచ్చాడు కుమారుడు, ఇంకో దేవుడు ఉన్నాడు పరిశుద్ధాత్మ అంటుంది. దేవుడు పైన ఉన్నాడు తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు కిందకు వచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇంకో దేవుడు ఉన్నాడని చెప్పి లూసిఫర్ ఆత్మ ప్రజలకు ఎలా నేర్పించిందంటే థియాలజీ, ముగ్గురు మనుషులు ఉన్నారు, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని బోధించి తండ్రి పైన ఉన్నాడు, కుమారుడు కిందకు వచ్చాడని చెప్తుంది. అది లూసిఫర్ ఆత్మ.
Yes, sir.
కానీ దేవుని యొక్క ఆత్మ ఏం చెప్తుందంటే, దేవుని యొక్క ఆత్మ మీరు గుర్తించడానికి ఒక సూచన ఇచ్చాడు యోహాను.
ఆమేన్. ఆమేన్.
ఈ యొక్క యోహాను ఎలాంటి సూచన ఇచ్చాడంటే, యేసు క్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ అయితే ఒప్పుకుంటుందో ఆ ఆత్మ దేవుని
ఏ ఆత్మ అది దేవుని.
Yes, amen.
సంబంధమైనది. అంటే దేవుని సంబంధం కాని ఆత్మలు భూమి మీద ఉన్నాయి, అబద్ధపు ఆత్మలు ఉన్నాయి, లూసిఫర్ ఆత్మలు ఉన్నాయి, అబద్ధపు ప్రవర్తన యొక్క ఆత్మలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే దేవుని యొక్క ఆజ్ఞను తీసుకొని భూమిపైకి వస్తున్నాయి. హల్లెలూయా.
Hallelujah.
అబద్ధపు ఆత్మలు భూమిపైకి వస్తున్నాయి, నమ్ముతారా మీరు?
నమ్ముతారా మీరు?
Yes sir.
అబద్ధపు ఆత్మలు భూమి మీదకి వచ్చి అబద్ధాలు ఆడుతున్నాయి.
ఆమేన్.
ఎలాగ ఆడుతున్నాయి? మీకు రాజుల గ్రంథం చూపిస్తాను ఒకసారి. మొదటి రాజుల గ్రంథం కొన్ని నిజాలు తెలుసుకోవాలి, మరి మీరు కొన్ని వాస్తవాలు తెలుసుకోవాలి. కొన్ని వాస్తవాలు తెలుసుకుంటే ఖచ్చితంగా మీకు కొన్ని 20 నుంచి చదువుదాం. 20.
అహాబు రామోత్ గిలాదు మీదకు పోయినప్పుడు
రామోత్ గిలాదుకు పోయినప్పుడు ఓడిపోయినట్లుగా ఎవడు అతన్ని ప్రేరేపించునని యెహోవా సెలవీయగా
ఓడిపోవునట్లుగా ఎవడు అతన్ని ప్రేరేపించునని యెహోవా సెలవీయగా, అతడు ఒక విధముగాను మరి ఒకడు ఆ విధముగాను యోచన చెప్పుచుండి, అంతలో ఒక ఆత్మ ఎదుటకు వచ్చి యెహోవా సన్నిధి నిలవబడి, నేను అతన్ని ప్రేరేపించేదనగా, యెహోవా ఏ ప్రకారము నీవు అతన్ని ప్రేరేపి.
యోచన చెప్పుచుండిరి. అంతలో ఒక ఆత్మ ఎదుటకు వచ్చి యెహోవా సన్నిధి నిలబడి ఒక పెద్ద అబద్ధములాడ ఆత్మ దేవుని సన్నిధిలోకి వచ్చింది. ఒక పెద్ద అబద్ధం. ఇక్కడ ఒక స్టోరీ చెప్పాలి మీకు. ఇక స్టోరీ చెప్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ యొక్క అహాబు అనే వ్యక్తి రామోత్ గిలాదు అనే ఒక పట్టణం మీద యుద్ధానికి వెళ్తున్నాడు.
Yes sir.
ఇప్పుడు దేవుడు ఏం రాశాడంటే అతని యొక్క లిస్టులో అతని యొక్క నొసటి రాత అంటారు కదా, నుదుటి మీద రాసేసాడు అంటారు కదా చాలా మంది.
దేవుడు రాశాడు.
నుదుటి రాత ఎప్పుడు వరకు ఉంటే అప్పుడు వరకే ఉంటారంటారు కదా. అలాగా ఆ యొక్క రాత ఈ యొక్క అహాబుకి మరణము అనేది రామోత్ గిలాదు అనే యొక్క యుద్ధం మీదకి వెళ్ళినప్పుడు చావడానికి దేవుడు రాత రాసేసాడు అతను. అతను ఎప్పుడు చావాలంటే రామోత్ గిలాదు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు చచ్చిపోవాలి. చచ్చిపోవాలంటే అతను మోసగించబడాలి. ఎందుకంటే అతను అనేక మందిని మోసం చేశాడు. మోసం చేసిన తిరిగి మోసంతోనే కొడతాడు దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక అబద్ధికుడిని అబద్ధాలు ఆడతారు కానీ చాలా మందిని నేను చాలా మంచిగా అబద్ధం ఆడి తప్పించుకున్నాను అంటాడు అనుకుంటారు. కానీ చాలా మంది అనేక మంది అబద్ధాల ద్వారా అతను మోసం చేస్తాడు. ఇతను నేను అబద్ధం ఆడి బాగానే తప్పించుకున్నాను అనుకుంటాడు. కానీ ఇతని దగ్గర అనేక మంది అనేక రకాలుగా అబద్ధాలు ఆడేస్తాడు. వాళ్ళకి అబద్ధాలు ఆడి తప్పించుకున్నవాడు ఈ అబద్ధాలు మునిగిపోయి తప్పించుకోలేడు అనమాట. కత్తి పట్టుకుని తిరిగి కత్తితోనే చచ్చిపోతాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందండి?
ఆమేన్.
కత్తి ఇచ్చి నాకు ఒకడు నరికాడు అనుకోండి, ఈడు కత్తితోనే నరకబడతాడు.
Yes sir.
మీరు చూడండి, న్యూస్లు చూడండి, ఎక్కడ చరిత్ర మీరు తిరిగేయండి, ఎవడు దేంతో బతుకుతున్నాడో దాంతోనే చచ్చిపోతాడు.
Yes, amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
అయితే ఇక్కడ అహాబు అనే వ్యక్తి అనేక మందిని అబద్ధాలు చెప్పి మోసం చేశాడు. ఇప్పుడు ఇతని దగ్గరికి దేవుడు ఒక అబద్ధముల ఆత్మను పంపిస్తున్నాడు. అబద్ధము ద్వారా ఇతను మోసగించబడే యుద్ధంలో చచ్చిపోవాలి. పరలోకంలో సమావేశం ఏర్పాటు జరుగుతుంది. ఇప్పుడు ఎవరు వెళ్తారు అహాబును మోసం చేయడానికి అని దేవుని సన్నిధిని ఒక బిగ్గర స్వరం వస్తే, ఒక అబద్ధములాడ ఆత్మ వచ్చి దేవుని ఎదుటి సన్నిధిలో నిలబడి నేను వెళ్తాను అంటుంది. ఏమని నువ్వు వెళ్ళి ఏం చేస్తావు అని దేవుడు అడుగుతూ ఉంటే, నేను ఏ ప్రకారంగా అతను ప్రేరేపిస్తానంటే 22వ వచనం చదవండి.
అందుకతడు
అందుకతడు నేను బయలుదేరి అతని ప్రవర్తల నోట
అతని ప్రవక్తల నోట అబద్ధములాడు ఆత్మగా ఉందునని చెప్పగా ఆయన నీవు పోయి.
ప్రవర్తలు అబద్ధాలు ఆడతారండి? ప్రవర్తలు అబద్ధాలు ఆడతారా? అబద్ధములాడ ఆత్మ గనక వాళ్ళ మీదకి వస్తే వాళ్ళు అబద్ధాలు ఆడతారు.
Yes, amen.
వాళ్ళు అబద్ధాలు ఆడతారు. ఆ యొక్క ప్రవక్తల నోట, ఎందుకంటే నిజమైన ప్రవక్త నోట్లో ఉండి అబద్ధం రాదు.
Yes sir.
దేవుడు పంపించిన ప్రవక్తల నోటి నుంచి అబద్ధం రాదండి.
Amen.
సాతాను తయారు చేసుకున్న కొంతమంది ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు భూమి మీద ఉంటారు. వాళ్ళని ఎవరు ప్రేరేపిస్తారంటే దేవుని సన్నిధిలో నుంచి పంపబడుతున్న అబద్ధముల ఆత్మలు వచ్చి వీళ్ళని ప్రేరేపిస్తాయి.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
ప్రవక్తలు అబద్ధాలు ఆడతారా? ఆడతారు. దొంగ ప్రవక్తలు ఆడతారు, అబద్ధ ప్రవక్తలు ఆడతారు. దేవుడు పంపించని తనకు తానుగానే ప్రవక్తగా అతను మెన్షన్ చేసుకున్న వ్యక్తి, తనకు తానుగా ప్రవక్తగా తయారైపోయిన వ్యక్తి అబద్ధాలు ఆడతాడు. హల్లెలూయా.
Hallelujah.
ఇక్కడ అబద్ధములు ఆడ ఆత్మగా ఉంటానని చెప్పి తన ప్రవక్తల నోట, ఎందుకంటే అహాబు నమ్మింది దేవుడు నమ్మలా. ఎవరు నమ్మండి తెలుసండి?
ప్రవర్తనలు.
అతను తయారు చేసుకున్న ప్రవక్తలు నమ్మాడు.
Yes sir.
వాళ్ళ ప్రవక్తలు ఏం చెప్తే వాళ్ళు అదే చేస్తారు.
అదే చేస్తారు.
అందుచేత ఈ యొక్క ప్రవక్తలు నమ్ముకున్నాడు కాబట్టి నువ్వు కూడా అంతే. ఒక వ్యక్తిని నమ్మవనుకో, ఒకవేళ నీ స్వభావం కరెక్ట్గా లేదనుకో, ఆ నమ్మిన వ్యక్తిని ఒక మోసగాడినో లేకపోతే ఒక అబద్ధికున్నో లేకపోతే ఒక భయంకరమైన వ్యక్తిని నీ దగ్గర పంపిస్తాడు. అతను ఏం చేస్తాడు తెలుసా? దేవుడు చేయమన్న పని చేసి మోసగించి నిన్ను వెళ్ళిపోతాడు.
Yes sir.
చాలా భయంకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళవలసి ఉంటుంది. మనం ఎంత యథార్థంగా ఉంటే దేవుడు అంత మన పట్ల అంత యథార్థంగా ఉంటాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఎంతమందికి అర్థమైందన్నమాట?
Amen.
మన యథార్థతను చూసి దేవుడు యథార్థమైన వ్యక్తిని పంపుతాడు.
Yes sir.
మన యథార్థ, మన నీతి కరెక్ట్గా ఉంటే నీతి కలిగిన వ్యక్తిని కలుపుతాం. ఒకవేళ మనం నీతి లేకపోతే అబద్ధములాడ ఆత్మగా మనం ఉంటే మళ్ళీ ఇంకొక అబద్ధికుడిని కలుసుకుని అబద్ధం అబద్ధం కలుసుకుని మరణం తెస్తాయి. హల్లెలూయా. అయితే ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి.
అందుకతడు
అందుకతడు నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట
అతని ప్రవక్తల నోట అబద్ధముడు ఆత్మగా ఉందునని చెప్పగా ఆయన నీవు అతన్ని ప్రేరేపించి జయము నొందుదువు, పోయి ఆ ప్రకారము చెయ్యమని అతనికి సెలవిచ్చెను.
ముందు నేను చెప్పగా ఆ ప్రకారము చేయమని. <laughs> గొప్ప విషయం ఏంటంటే దేవుడే అబద్ధముల ఆత్మను అహాబును మోసం చేయడానికి పంపిస్తున్నాడు.
Yes sir.
ఎందుకంటే అహాబు దేవుడు మాట వినడు, అహాబు దేవుడు వాక్య ప్రకారం వినడు, అహాబు దేవుడి వాక్య ప్రకారం నడవడు. అతను ఇష్టం వచ్చినట్టు నడుస్తాడు. రాజ్యం నాది, రాజ్యాధికారం నాది, ప్రజలందరూ నా చేతిలో ఉన్నారు, దేశాలన్నీ నా చేతిలో ఉన్నాయి, అన్ని కూడా కొల్లగొట్టుకుని ఏదైనా చేయగలిగిన సామర్థ్యం నాలో ఉంది, నేను రాజుని అనే ఒక పొగరబోతుతనంతో, గర్వంతో, అహంకారంతో అతను ముందుకెళ్తున్నాడు.
అతను బైబిల్తో పని లేదు, వాక్యంతో పని లేదు, దేవుడితో పని లేదు, ప్రార్థనతో పని లేదు, దేనితోనూ పని లేదు. ఒక వేషధారితనంతో బైబిల్ దేవుడు అంటున్నాడు. అతడు అంటే అహాబు అంటే ఎలాంటి వేషధారి,
Yes, sir.
భయంకరమైన వేషధారి. వేషధారి అని తెలుసు కదా మీకు, ప్రగల్భాలు పలుకుతాడు, ప్రగల్భాలు పలుకుతాడు, అన్ని మొఖం మీద పొగుడుతాడు, కానీ లోనేం ఉండదు, అంత డబ్బా, ఖాళీ డబ్బాలో రాళ్ళు వేసి డబ్బడబ్బలు ఆడితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది, అంత ఖాళీయే.
Yes, sir.
అలాంటి వాడు అహాబు. తన పొగరబోతుతనం, అహంకారం, గర్వం చూసుకుని, తన యొక్క ఆస్తి అందాలు చూసుకుని, భయంకరమైన సామ్రాజ్యం యొక్క విస్తరణ చూసుకుని మిడిచిపడిపోతూ దేవుడిని వదిలేశాడు అతను. దేవుడు అంటే లెక్కలేదు, ప్రార్థన అంటే లెక్కలేదు, వాక్యం అంటే లెక్కలేదు, ఏది అతనికి అసలు గౌరవమే లేదు. ఒక భయంకరమైన మూర్ఖుడు అహాబు. అలాంటి వాడిని దేవుడు అతని చెప్పుతో అతన్నే కొట్టడానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక భయంకరమైన అబద్ధముల ఆత్మను పంపించాడు.
Yes, sir.
ఆమేన్.
హల్లెలూయా. ఇప్పుడు అతను పంపించితే అతను ఏం చేయడు తెలుసండి, నువ్వు జయం పొందుతావని దేవుడే పరలోకం నుంచి అబద్ధములాడే ఆత్మను పంపిస్తున్నాడు.
ఆమేన్.
జాగ్రత్త సుమి, దేవుడితో ఆటలాడితే దేవుడు కూడా నీ దగ్గరికి అలాంటి ఆత్మలే పంపుతాడు. హల్లెలూయా. దేవుని వాక్యంతో ఆటలాడితే, దేవుని యొక్క సత్యంతో ఆటలాడితే, దేవుని యొక్క ప్రభావంతో ఆటలాడితే దేవుడు కూడా నీ దగ్గరికి అహాబు దగ్గరికి పంపించినట్లుగానే నీ దగ్గరికి నా దగ్గరికి కూడా అలాంటి ఆత్మలే పంపిస్తాడు.
Yes, amen.
ఆమేన్.
హల్లెలూయా.
Hallelujah.
ఎందుకంటే మారడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతికున్న దేవుడు.
నేడు నిరంతరము ఏకరీతిగా. Yes, amen.
అహాబుకో రూలు మనకో రూలు ఉండదు, అవకో రూలు మనకో రూలు ఉండదు.
Yes,
అవకోటి చెప్పి నాకోటి చెప్పడైనా, ఆదాం కోటి చెప్పి నా కోటి చెప్పడైనా, లేకపోతే ఆ యొక్క అహాబు కోటి చెప్పి నా కోటి చెప్పడైనా, ఆయన అందరితో ఒకేలా డీల్ చేస్తాడు.
yes, sir. Amen.
హల్లెలూయా.
Hallelujah.
అందరితోనూ ఒకేలా డీల్ చేస్తాడు, అందరినీ ఒకేలా ట్రీట్ చేస్తాడు, వారి వారి నీతిని బట్టి ట్రీట్ చేస్తాడు, వారి వారి యొక్క జీతాల బట్టి పాప పనిని బట్టే తీర్పు తీరుస్తాడు.
Yes, sir. Amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుకే ప్రకటన గ్రంథంలో మాట అన్నాడు దేవుడు. ఏమన్నాడు తెలుసండి? పాపం చేయనోడు పాపమే చేయను, పరిశుద్ధుడు పరిశుద్ధుడిగా ఉండనేమో.
ఇంకా పరిశుద్ధ
హల్లెలూయా. నా యొక్క ధవల సింహాసనం తీర్పు రోజున ఎవరికి ఇవ్వాల్సిన తీర్పు, ఎవరికి ఇవ్వాల్సిన జీతం వాళ్ళకి నేను ఇస్తాను.
వారికి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇక్కడ దేవుడు అబద్ధముల ఆత్మను పంపిస్తున్నాడు భూమిపైకి. అహాబును మోసం చేసినట్లుగానే ఇప్పుడు ప్రజలందరినీ కూడా, ప్రపంచం మీద ప్రజలందరినీ కూడా మోసం చేయడానికి కొంతమంది అబద్ధ పాస్టర్లు ఉన్నారు, అబద్ధ బోధకులు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు ఈ అబద్ధ ప్రవక్తలు ఏం చెప్తారంటే, ఏమన్నా వింటున్నారా? అందరూ ఇక్కడే ఉన్నారు కదండి.
ఆమేన్.
అక్కడ అహాబు దగ్గరికి ఏం చెప్పారంటే, అహాబు యుద్ధంలోకి వెళ్ళి అడుగుతున్నాడు, ఈ ప్రవక్తలందరినీ అడిగాడు. ఏమనంటే, నేను యుద్ధంలోకి వెళ్తే నేను జయం పొందుతానా లేదా, మీరు ప్రార్థన చేసి దేవుడిని అడిగి నా దగ్గర చెప్పండి, నేను యుద్ధానికి వెళ్తే నేను జయం పొందుతాను కనుక్కొని చెప్పండి అని చెప్పి వీళ్ళందరికీ ప్రార్థించి చెప్పాడు అహాబు. ఇలా అందరూ ఏం చేశారు తెలుసండి? అహాబు పెట్టిన చికెన్ బిర్యానీ తినేశారు, అహాబు పెట్టిన ప్రాన్స్ బిర్యానీ తినేశారు, అహాబు పెట్టిన స్వీట్స్ తినేశారు, అహాబు పెట్టిన కొవ్వు పదార్థాలను తినేసి ఎంతంత పొట్టలు వేసుకుని ప్రార్థన లేదు, ఏమీ లేదు, శుభ్రంగా ఏసీ గదిలో గురకట్టి నిద్ర ఉన్నారు. ఏసీ గదిలో శుభ్రంగా గురకట్టి నిద్ర ఉన్నారు. ఇప్పుడు తెల్లారితే అహాబు కూటం పెడతాడు, తెల్లారితే అహాబు ప్రార్థన పెడతాడు. ఆ ప్రార్థనలో దేవుడు ఏం మాట్లాడతాడో ఈ ప్రవక్తల ద్వారా, ఈ పాస్టర్ల ద్వారా అని చెప్పి ఒక బహిరంగ కూటమి ఒకటి ఉంది. నిజమైన పాస్టర్ ఏం చేస్తారో తెలుసండి? ఒక కూటం జరిగింది అనుకోండి, ఆ కూటానికి రాత్రి అంతా ప్రార్థన చేసి ప్రార్థన చేసి అలసిపోయి గుంటకొల్లు పడిపోయి నిద్రలేని తనంతో ఎంతో ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి, ప్రభువా నీ పిల్లలతో మాట్లాడు, నీ పిల్లలకి ఏదైతే వాక్యం ఇస్తావో, నీ పిల్లలకి ఏదైతే ఆహారం ఇస్తావో, వాళ్ళని ఎలా జీవించమని కోరుతా ఉన్నావో, వాళ్ళని ఎలాగ ఉండాలని కోరుతా ఉన్నావో, నీ ఆజ్ఞలన్నీ కూడా నీ పిల్లల్ని నేర్పించు ప్రభువా, వాళ్ళని పట్టుకో ప్రభువా, వారితో మాట్లాడు, వారి జీవితాలు పట్టుకొని ప్రలాపించి ప్రలాపించి ఏడ్చి ఏడ్చి ప్రభు సన్నిధిలో గోజాడి గోజాడి దేవుని వాక్యాన్ని పట్టుకుని పుల్పిట్ మీదకి వస్తాడు.
Yes sir. Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఒక నిజమైన సేవకుడు చేసే పని అండి అది.
Yes sir.
గోజాడి ప్రార్థించి ప్రార్థించి ఆ పిల్లల్ని దర్శించమని తనను తాను తగ్గించుకొని, ప్రభు నేను అక్కడ నిలబడడం వల్ల ఏ ఉపయోగం లేదు, నువ్వు నిలబడి నీ పిల్లలతో మాట్లాడాలి, నువ్వు నిలబడి నీ పిల్లల్ని దర్శించాలి, నువ్వు నిలబడి నువ్వు ఈ పిల్లలతో మాట్లాడాలి, నువ్వు మాట్లాడితే జీవం కలుగుతుంది, వాళ్ళ పాపం పోగొట్టుకుంటారు, వాళ్ళ పాపం ప్రాయశ్చిత్తం జరుగుతుంది, వాళ్ళ దోషం పోగొట్టుకుంటారు, ప్రభు నువ్వు అక్కడ ఉండి మాట్లాడాలని ప్రార్థించి ప్రార్థించి కన్నీళ్లతో పుల్పిట్ దగ్గరికి వస్తాడు.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
ఒక అబద్ధమైన పాస్టర్ ఏం చేస్తాడో తెలుసా? శుభ్రంగా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్ని లాగించేసి కొవ్వు కొవ్వు పదార్థాన్ని తినేసి తాగేసి శుభ్రంగా ఏసీ రూమ్లోకి వెళ్ళి గురకట్టుకుని నిద్రపోయి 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 శుభ్రంగా నిద్రపోయి శుభ్రంగా ఇస్త్రీ బట్టలు వేసుకుని చక్కగా అఫీషియల్గా ఊపుకుంటూ వస్తాడు, ప్రార్థనకు వస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే అతని నోట్లో దేవుని మాట లేదు, అతని నోట్లో యెహోవా వాక్కు లేదు.
Yes sir. Yes sir.
Thus saith the Lord, యెహోవా ఎలాగో సెలవిస్తున్నాడు అనే మాట ఈ యొక్క అబద్ధ ప్రవక్తలు లేదు. ఇతను ఏమనుకుంటాడంటే, ఆ పక్కనున్న రాజుగారు ఉన్నారు కదా, ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి కొంచెం పొగుడెత్తే, రాజా నువ్వు మామూలుడు కాదు, నువ్వు యుద్ధం చేసావంటే ఏ శత్రువు అయినా సరే కింద పడిపోవలసిందే, నువ్వు అలాంటి వీరుడివి, నువ్వు అలాంటి సూర్యుడివి, ఎన్నో దేశాలు జయించావు, ఎన్నో రాజ్యాలు జయించావు, నీ ముందు ఏ దేశము ఆగదు.
No sir.
దేవుడు ఇలా సెలవిస్తున్నాడు. ఉత్తిదే దేవుడు చెప్పలేదు, ఇతను చెప్తున్నాడు. దేవుడు ఇలా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? నువ్వు రామోత్ గిలాదు మీదకి వెళ్ళి జయిస్తావు, జయశీలుడిగా తిరిగి వస్తావని యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు అన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నాకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈ అబద్ధ పాస్టర్కి ఏంటంటే మొఖం మీద పొగిడేసి నాలుగు విషయాలు చెప్పితే ఓ కట్టెత్తాడు, ఓ 5,000 10,000 చేతులు ఎడతాడు, జోబులు పెట్టుకుని వచ్చే శుభ్రం. ఇది అబద్ధ ప్రవక్త ప్రవక్త చేసే పని. ఎవరన్నా డబ్బులు ఎక్కువ ఇస్తున్నారు ఇంకా పొగుడుతాడు, డబ్బులు ఇవ్వలేదనుకోండి ఇంకా వాళ్ళ కోసం పట్టించుకుని పట్టించుకోడు, ప్రార్థన కూడా చేయడు. 100 రూపాయలు ఇస్తే ఓ ప్రార్థన, 50 రూపాయలు ఇస్తే ఓ ప్రార్థన, 1000 రూపాయలు ఇస్తే ఓ ప్రార్థన వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఇతని నోట్లో దేవుని మాట లేదు, ఇతను ఏదో కోరుకుంటున్నాడు. ఇతనికి ఇస్తే ఓ మాట, ఇవ్వకపోతే ఓ మాట, దొరికి.